వర్ని మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్నారు P C C delegate doctor Punipur Rajareddy. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాన్సువాడ నియోజకవర్గ ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి స్వయంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించడం కాంగ్రెస్ పార్టీ తరపున మేము స్వాగతిస్తున్నామన్నారు. గత కొన్ని సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ కొరకు చాలా మంది కష్టపడ్డ నాయకులు నియోజకవర్గంలో ఉన్నారు. వారి అందరినీ కలుపుకుని బాన్సువాడ నియోజకవర్గ అభివృద్ధి కొరకు, కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కార్యకర్తలను కోరడమైంది. గత మూడు రోజుల నుండి సోషల్ మీడియాలో పాత కార్యకర్తల మధ్య మరికొత్తగా చేరే కార్యకర్తల మధ్య కొంత సఖ్యత లేక ఒకరి మీద ఒకరు కోపతాపాలు చూపిస్తున్నారు. దయచేసి అందరూ సంయమనం పాటించాలని కోరడమైంది. ఇక పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి మనకు అండగా ఉంటారు కాబట్టి వాటన్నింటినీ పక్కన పెట్టి పార్టీ అభివృద్ధి కోసం కృషి చేయాలని కోరుతున్నామన్నారు. ఇక అదేవిధంగా పెద్దలు పోచారం శ్రీనివాసరెడ్డి మీతో ఉన్నటువంటి మీ క్యాడర్ కి కూడా చెప్పి కోపతాపాల విషయంలో సంయమనం పాటించాలని కోరడమైంది.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలో మన బాన్సువాడ శాసనసభ్యులు పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు జాయిన్ కావడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఒకటే కోరుతున్నాం రేవంత్ రెడ్డి గారికి మరియు పోచారం గారికి. రేవంత్ రెడ్డి గారు ఈ బాన్సువాడ కాన్స్టిట్యున్సీలో గత ముప్పై సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీకి నమ్ముకొని ఉన్నాం. మాకు ఎప్పుడు ఇంత కష్టపడ్డా కానీ ఫలితం ఉండట్లేదు. కావున ఇప్పుడు పోచారం గారికి మీరు పార్టీలో తీసుకున్నారు, సంతోషమే మాకు కూడా. ఒకటి ఏనుగు రవీందర్ రెడ్డి గారికి పోచారం గారికి ఇద్దరిని కూర్చోబెట్టి ఎవరి కార్యకర్తలు కూడా నష్టపోకుండా వారితో మాట్లాడి ఈ బాన్సువాడ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి పదంలో తీసుకుపోయి ప్రతి ఒక్క ఏ చిన్న చిన్న గొడవలు లేకుండా అన్ని పోచారం గారికి చెప్పవలసిందిగా కోరుకుంటున్నాను.